విటమిన్ A అంటే ఏమిటి? విటమిన్ A ఒక కొవ్వులో కరిగే విటమిన్. ఇది ప్రధానంగా రెటీనాల్, రెటినాల్ మరియు బీటా కెరోటిన్ రూపాల్లో లభిస్తుంది. ఈ విటమిన్ శరీరంలో పలు ముఖ్యమైన విధులను నిర్వహిస్తుంది, ముఖ్యంగా కంటి ఆరోగ్యం, రోగనిరోధక శక్తి, చర్మ ఆరోగ్యం మరియు జీవక్రియ కోసం అవసరం. విటమిన్ A ప్రయోజనాలు. కంటి ఆరోగ్యం. విటమిన్ A రాత్రి చూపును మెరుగుపరిచే శక్తిని కలిగి ఉంటుంది. రెటీనాల్ అనే పదార్థం కంటి రేడినాలో ఉండి కాంతిని గ్రహించడంలో సహాయపడుతుంది. కంటి ఆరోగ్యానికి అవసరమైన రోడోప్సిన్ అనే ప్రోటీన్ నిర్మాణానికి విటమిన్ A అవసరం. గుడ్లు, క్యారట్, టొమాటో వంటి ఆహారాలను తినడం ద్వారా విటమిన్ Aను సహజంగా పొందవచ్చు. రోగనిరోధక శక్తి. శరీరంలో ఇన్ఫెక్షన్లతో పోరాడే తెల్ల రక్తకణాల ఉత్పత్తిని విటమిన్ A పెంచుతుంది. శరీరాన్ని బ్యాక్టీరియా, వైరస్ల నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. ముక్కు, గొంతు, ఊపిరితిత్తులు, మలద్వారం వంటి అవయవాలను రక్షిస్తుంది. చర్మ ఆరోగ్యం. చర్మ కణాల పునరుత్పత్తికి విటమిన్ A అవసరం. మొటిమలు, పొడిబారిన చర్మం, ఇన్ఫెక్షన్లు తగ్గించడంలో సహాయపడుతుంది. విటమిన్ Aలో ఉండే బీటా కెరోటిన్ యాంటీఆక్సిడెంట్గా పనిచేసి చర్మాన్ని నిగారింపు తెస్తుంది. ఎముకల మరియు దంతాల ఆరోగ్యం. ఎముకల ఎదుగుదలకు, బలంగా ఉండటానికి విటమిన్ A అవసరం. దంతాల ఎముక దృఢంగా ఉండటానికి సహాయపడుతుంది. పిల్లల ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. హృదయ ఆరోగ్యం. హృదయ సంబంధిత వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జుట్టు ఆరోగ్యం. జుట్టు ఊడిపోవడం, పొడిబారడం తగ్గిస్తుంది. తల చర్మం ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. గర్భిణీల ఆరోగ్యం. గర్భిణీ స్త్రీలకు శిశువు ఎదుగుదలకు విటమిన్ A అవసరం. కానీ అధిక మోతాదులో తీసుకుంటే హాని కలిగించే అవకాశముంది. కాబట్టి డాక్టర్ సలహాతోనే తీసుకోవాలి. విటమిన్ A ఉన్న ఆహార పదార్థాలు: క్యారెట్, మామిడి, టొమాటో, పాలకూర, గుడ్లు, పాలు, గోరువెచ్చని నెయ్యి, చేపలు. విటమిన్ A ఉపయోగాలు. ఆహార పొరుగు సహజంగా క్యారెట్, టొమాటో, గుడ్లు, పాలలో లభిస్తుంది. ఔషధాల రూపంలో కొన్ని సందర్భాల్లో రెటీనాల్ సప్లిమెంట్లు వాడతారు. చర్మ కోసం మొటిమలు, పొడిబారిన చర్మం తగ్గించడానికి విటమిన్ E క్రీములు వాడతారు.
కంటి ఆరోగ్యానికి విటమిన్ A తగిన మోతాదులో తీసుకోవడం వల్ల రాత్రి చూపు సమస్య తగ్గుతుంది. అధికంగా తీసుకుంటే కలిగే సమస్యలు: అధిక మోతాదులో తీసుకుంటే హెడేక్, వాంతులు, తల తిరుగుదల, కాలేయ నష్టం వంటి సమస్యలు రావచ్చు. గర్భిణీ స్త్రీలు ఎక్కువగా తీసుకుంటే పిల్లల జన్మ లోపాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రోజుకి ఏడు వందలు నుంచి తొమ్మిది వందలు వరకు ఎంసీజీ మగవాళ్లకు, ఆరు వందలు నుంచి ఏడు వందలు వరకు ఎంసీజీ ఆడవాళ్లకు మాత్రమే తీసుకోవాలి. ముగింపు: విటమిన్ A మన కంటి ఆరోగ్యం, చర్మ ఆరోగ్యం, ఎముకలు, గుండె ఆరోగ్యం మరియు రోగనిరోధక శక్తికి చాలా అవసరం. ఇది సహజంగా తగిన మోతాదులో తీసుకుంటే ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అయితే అధిక మోతాదులో తీసుకోవడం వల్ల అపోహాలు, జీర్ణకోశ సమస్యలు మరియు ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.